శుక్రాచార్యుడు అసురేశ్వరుడైన వృషపర్వుని కులగురువు. వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠ అహంభావి. devayani ఆమె స్నేహితురాలు. ఒకరోజు శర్మిష్ఠ దేవయానితో చెలికత్తెలతో కలిసి వనవిహారానికి వెళ్ళి అక్కడున్న కొలను దగ్గర తమ దుస్తులు ఉంచి జలక్రీడలు చేస్తున్నారు. ఇంతలో ఈదురుగాలి వీచడంతో వారి దుస్తులన్నీ కలిగి కలిసిపోయాయి. ఆ కంగారులో devayani శర్మిష్ఠ దుస్తులు ధరించింది. అది చూసి శర్మిష్ఠ కోపంగా, devayani, నీవెంత స్నేహితురాలివైనా నా చెలికత్తెవు. నీ తండ్రి నా దగ్గర సేవకుడు. నీవు ఆ అంతరాలు మర్చిపోయి నా దుస్తులు ధరించావు అని పలుకుతూ devayani ఎంత బ్రతిలాడుతున్నా వినకుండా ఆమె దుస్తులు ఊడదీసి దేవయాన్ని నగ్నంగా అక్కడున్న పాడుబడిన బావిలో తోసివేసి తన చెలికత్తెలతో వెళ్ళిపోయింది. తర్వాత బావిలో నుండి దేవయాన్ని రక్షించమని కేకలు వేయడంతో వేటకు వచ్చిన యయాతి మహారాజు తన ఉత్తరీయాన్ని ఆమెకు ఇచ్చి తన చేతిని ఆమెకు అందించి బయటకు లాగి కాపాడాడు. నా మాన ప్రాణాలు కాపాడిన మీరు నా భర్త, నన్ను వివాహం చేసుకోండి అని devayani యయాతిని అర్థించింది. కానీ నేను క్షత్రియుడను, నీవు బ్రాహ్మణ కన్యవు, వివాహమాడటం ఎంతవరకు ధర్మం అన్నాడు యయాతి. devayani కచుడు తనకిచ్చిన శాపం గురించి యయాతికి చెప్పింది. యయాతి ఆమెను వివాహమాడడానికి ఒప్పుకున్నాడు. శుక్రాచార్యుడు కూడా వారి వివాహానికి అంగీకరించాడు. devayani యయాతుల వివాహం ఘనంగా జరిగింది. తర్వాత శుక్రాచార్యుడు devayani దగ్గరకు వచ్చి ఆశ్రమానికి రమ్మని పిలిచాడు. ఆ అహంకారి రాజ్యానికి రానని devayani మొండికేసింది. శుక్రుడు రాక్షస రాజైన వృషపర్వుని దగ్గరకు వెళ్ళి జరిగినది చెప్పి తను రాజ్యం విడిచి వెళ్ళిపోతున్నట్టు చెప్పాడు. శుక్రుడు తన రాజ్యం విడిచి వెళ్ళడం వృషపర్వునకు ఇష్టం లేదు. శర్మిష్ఠను తన కుమార్తె దేవయానికి దాసిగా చేసే పక్షంలో తను రాజ్యంలో ఉంటానని అన్నాడు శుక్రుడు. వృషపర్వుడు అంగీకరించాడు. devayani వెంట ఆమె దాసిగా శర్మిష్ఠ నడిచింది. devayani యయాతుల వారికి యదువు, తుర్వసువు అను ఇద్దరు పుత్రులు కలిగారు. ఒకరోజు శర్మిష్ఠ యయాతిని సమీపించి, స్వామి, నేను మీ దాసిని, నేను కూడా రాజకుమార్తెను, నన్ను వివాహం చేసుకోండి అని అడిగింది. దానికి యయాతి అంగీకరించి ఆమెను వివాహం చేసుకున్నాడు. తర్వాత శర్మిష్ఠ కూడా సంతానవతి అయింది. అయితే devayani వారి గురించి కోపంతో బాధతో అక్కడ నుండి తండ్రి శుక్రాచార్యుని దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం వివరించి చెప్తుంది. శుక్రాచార్యుడికి కోపం పెరిగిపోయి నువ్వు జీవితాంతం ముసలివాడిగా ఉంటావు అని శాపం పెడతాడు. ఉన్న వయసు మొత్తం పోయి అప్పటికప్పుడు ముసలివాడిలా అయిపోతాడు యయాతి. ఆ తర్వాత తప్పైపోయిందని ఏడుస్తూ శుక్రాచార్యుడి కాళ్ళ మీద పడగానే శుక్రాచార్యుడి మనసు కరిగి, సరే, నీకు ఈ శాపం పోయి తిరిగి నీ వయసు రావడానికి ఒక పరిష్కారం చెబుతాను. నీ కొడుకులలో ఎవరైనా సరే నీకు వాళ్ళ యవ్వనాన్ని ఇచ్చి నీ ముసలితనాన్ని వాళ్ళు తీసుకుంటామంటే అలాగే తీసుకో అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. యయాతి కొడుకులు అందరినీ రప్పించి తన శాపం గురించి వివరించి చెప్పి, పుత్రులారా, నా శాపాన్ని మీరే పోగొట్టగలరు. మీలో ఎవరో ఒకరు మీ యవ్వనాన్ని నాకు ఇచ్చి నా ముసలితనాన్ని పోగొట్టండి అని అడుగుతాడు. యయాతి కోరిక తీర్చడానికి devayani కొడుకులు ఎవరూ ఒప్పుకోరు. శర్మిష్ఠ కొడుకులలో కూడా వాళ్ళిద్దరూ ఒప్పుకోరు. చిన్న కొడుకు అయిన పూరువు మాత్రం నా యవ్వనాన్ని మీరు తీసుకొని మీ ముసలితనం నాకు ఇవ్వండి అని చెబుతాడు.
అలా యయాతికి ముసలితనం పోయి పూరువుకు ముసలితనం వస్తుంది. అయితే ఆ ఒక్క సంఘటనతో యయాతి తన కొడుకులలో నిజమైన ప్రేమ కలిగింది పూరువు ఒక్కడే అని అర్థమయ్యి మిగిలిన devayani కొడుకులకు ఒక్కొక్కరికి ఒక్కో శాపం పెడతాడు. అలాగే శర్మిష్ఠ కొడుకులలో పూరువుకు రాజ్యాన్ని అప్పగించి మిగిలిన వాళ్లకు శాపం పెడతాడు. అలా యయాతి పూరువును వదిలి మిగిలిన కొడుకులకు శాపం పెట్టడం వల్ల అతని వంశంలో రాజులు లేక, ముఖ్యంగా devayani కొడుకులలో రాజులు లేక వాళ్ళు క్షత్రియ తత్వాన్ని కోల్పోయారు. కానీ వాళ్ళ యవ్వనాన్ని తండ్రికి ఎందుకు ఇవ్వలేదంటే అతను కేవలం తన భౌతిక వాంఛల కోసం కోరుకున్నాడు కాబట్టే మిగతా వాళ్ళు ఎవ్వరు ఇవ్వనని, అది అధర్మమని వాళ్ళ అభిప్రాయం. devayani కొడుకులలో రాజులు లేక వాళ్ళు క్షత్రియ తత్వాన్ని కోల్పోయారు. చివరికి వాళ్ళు యాదవులై గోరక్షణ తత్పరులై జీవితాన్ని సాగిస్తూ వచ్చారు. అయితే వీళ్ళ క్రమము తరాలు మారుతున్న కొద్దీ నాయకత్వ బాధ్యతలు చేపడుతూ రాజవంశాలు స్థాపించుకున్నారు. వీళ్ళ వంశంలో పుట్టినవాడే మన శ్రీకృష్ణ పరమాత్మ. ఇది yadhuvamsha charitra. హరే కృష్ణ.